హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Village Vibes and Weekend Farming YouTube channel. ఈరోజు ముఖ్యంగా మనం మొక్కజొన్నలు అయితే ఒక విషయం అయితే తెలియచేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్గా మనము అసలు ఈ మొక్కజొన్నలు ఎంత ధరకు అమ్మాము అనే విషయం గురించి అయితే మనం మాట్లాడుకోలేదు. ఈసారి ఈ వీడియోలో అయితే ముఖ్యంగా మొక్కజొన్న ధర మనము ఈ సీజన్లో ఎంత ధర అమ్మాము, ఇంతకు ముందు సీజన్లో ఎంత ధర అమ్మాము, అప్పటి నుండి ఇప్పటికీ ధర వ్యత్యాసం ఎంత ఉంది, అసలు ఆ వ్యత్యాసంలో ఎందుకు ఇంత తేడాలు వచ్చాయి అనే వాటి గురించి మనం ముఖ్యంగా అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. మనకి ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే సేమ్ ఇదే వర్షాకాలం పంట ఇంతకు ముందు సంవత్సరం మనకు రెండు వేల ఇరవై నాలుగు వర్షాకాలంలో ఏ ఏప్రిల్ మే నెలలో పెట్టుకున్న మొక్కజొన్న పంటకు అది సెప్టెంబర్ లాస్ట్ అక్టోబర్ నెల లాస్ట్ వరకు అయితే మనకు పంట అయితే కోసారండి మొక్కజొన్న పూర్తిగా. ఆ టైంలో ఎలా ఉండేదంటే దిగుబడి దిగుబడి బాగుంది, ప్లస్ ధర, ముఖ్యంగా ధర అయితే పోల్చుకున్నట్లయితే నవ అక్టోబర్ సెప్టెంబర్ లాస్ట్ అక్టోబర్ పదహై పదిహేను ఆ టైం వరకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల వరకు ఆల్మోస్ట్ పది పదిహేను తారీఖుల వరకు ఈ మొదటగా వచ్చిన గింజలు అసలు ఎంత డిమాండ్ వచ్చిందంటే ఆ రోజు ధర ప్ర ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, తెలుసు, మీకు కూడా అందరికీ తెలుసని అనుకుంటున్నాను. కానీ మెయిన్గా తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. అప్పటి ధర ఎలా ఉండేదంటే ఒక క్వింటా రెండు వేల తొమ్మిది వందలకైతే మేమే అమ్మడం జరిగింది, మా పంటనే అమ్మడం జరిగింది. మా ఊర్లో చాలామంది కూడా రెండు వేల తొమ్మిది వందలతో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రెండు వేల తొమ్మిది వందల రూపాయల ధర అయితే మనము అయితే చూసాము. అంత ధర పలికేలకే ప్రతి ఒక్కరూ రైతులు చాలా ఆనందంతో, అసలు మేము కూడా చాలా ఆనందపడ్డాము. అప్పుడు మేము ఆరు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. అందులో ఒక మూడు ఎకరాల పంటను మేము రెండు వేల తొమ్మిది వందలతో క్వింటాల్ పర్ క్వింటాల్ అయితే అమ్మడం జరిగింది. ఇలా రేటు ఉంటే ఇంతకు మించి పంట ఏదీ లేదు అనే విషయం అయితే రైతులందరూ బాగా డిసైడ్ అయిపోయారు. మళ్ళా ఆ తర్వాత రెండు వేల ఏడు వందలు రెండు వేల ఐదు వందలు, ఎందుకంటే నెక్స్ట్ ఎక్కువ గింజలు అయితే వచ్చాయి మనకు. రెండు వేల ఐదు వందల వరకు అయితే మనకు ఆ రేట్ అయితే ఉండడం జరిగింది. అది కూడా మనకు చాలా మంచి ధర అయితే చెప్పుకోవచ్చు. సేమ్ అలా మంచి ధర రావడము ఉండడం వల్ల రైతులకు అందరికీ ఈ పంటలో చాలా మంచిది, ఇదే పంట మనకు చాలు ఎందుకు అనే ఉద్దేశంతో కొందరు చాలా వరకు రైతులు టమోటా పెట్టే వాళ్ళు ఉన్నారు, ఇంకా అరటి ఉండేవాళ్ళు ఉన్నారు, ఇంకా నెక్స్ట్ మా ఊళ్ళో ఇంకా చాలా వేరే వేరే పంటలు సద్దలు కావచ్చు, ముఖ్యంగా చెనిక్కాయ ఎక్కువ వేశారు. ఆ టైంలో చెనిక్కాయ వేశారు, మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న వేసిన వాళ్ళు మంచి దిగుబడి మంచి లాభాలు అయితే వచ్చాయి. చెనిక్కాయ వేసేవాళ్ళు పూర్తిగా అసలు పెట్టుబడి ఖర్చులు అనేటివి కూడా రాకుండా పోయాయండి. ఆ దెబ్బతో ఇంకా కంప్లీట్గా మొత్తం అంతా మొక్కజొన్న వైపు వచ్చేసారు. ప్రతి రైతు ఏది పెట్టకుండా వాళ్ళకున్న మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు, ఇంకా కొందరైతే పక్కన కట్టు వద్దకు తీసుకొని మరీ మేము కూడా మా సొంత పొలంతో పాటు పక్కన చాలా ఎక్కువ పొలం అయితే మేము ఆల్మోస్ట్ నాలుగైదు ఎకరాల పైన అయితే కట్టుగుత్తగా అయితే తీసుకొని మరి కూడా వేసాము. అప్పుడు సరే చాలా వరకు అయితే రైతులు ఇంకా ఈసారి చాలా వేసారప్ప ఇంకా ఏమో వస్తుందని కొందరు అయితే అలా కూడా ఉన్నారు. కానీ చూద్దాం రెండు వేలకైతే తగ్గదు అని ఖచ్చితమైన నిర్ణయంతో అయితే వేసామండి అప్పుడు కూడా. మళ్ళీ నెక్స్ట్ మార్చు ఏప్రిల్ ఆ టైంలో అయితే మనకు నెక్స్ట్ పంట కోత అయితే వచ్చింది. అప్పుడు కూడా మళ్ళీ నెక్స్ట్ కూడా అదే పంటే, ముందు మొక్కజొన్నే తర్వాత మొక్కజొన్నే. అప్పుడు కూడా మనకైతే మంచి రేటు ఉంది. స్టార్టింగ్ రెండు వేల మూడు వందలు మూడు వందల యాభై ఆ మధ్యలోకి వచ్చింది. మనకైతే వర్షాకాలంలో ఉన్న రేట్ అయితే లేదు, కానీ రెండు వేల మూడు వందలు మూడు వందల యాభై రెండు వేల రెండు వందల వరకు ఖచ్చితంగా అయితే అమ్మాం. ప్రతి ఒక్కరూ రెండు వేల రెండు వందల వరకు అయితే చూశారు. ఓకే బాగానే ఉంది, మంచి రేటే, రెండు వేలకు రాలేదు మనకు. రెండు వేలు మనం ఆశించిన ధర అయితే రెండు వేలు, ఆ పైన ఎంత వచ్చినా దేవుడు మనకి ఇచ్చినట్టు సంతోషం అని అయితే అందరం అయితే అలా అనుకున్నాము. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ అప్పటి వరకు ఎలా పెట్టారో ఆ తర్వాత వర్షాకాలంలో అంటే ఇప్పుడు నిన్న పంట కోసాం కదా, అప్పటికి పెట్టిన పంట ఎలా అయిందంటే ఇంకా ఎక్కువైపోయింది. విపరీతంగా అయితే పెట్టేశారు. మా చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, చుట్టుపక్కల మండలాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా మొక్కజొన్న మొక్కజొన్న మొక్కజొన్న, ప్రతి ఒక్కరు మొక్కజొన్న పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ మిగతా పంటల్లో చాలా ఇబ్బంది అవుతుందండి. అసలు మనకు ఈ చెనిక్కాయ అయితే వేరుశెనగ అయితే చాలా దెబ్బతీసేసింది, దాని జోలికి అయితే చాలా వరకు పోనే పోవట్లేదు. ఇంకా మొక్కజొన్నే బెస్ట్ అని ప్రతి ఒక్కరూ ఒక కాన్ఫిడెన్స్ ఏమంటే అందరిలో రెండు వేలకైతే తగ్గదు అని ఖచ్చితమైన నిర్ణయంతో బాగా పెట్టేశారండి. పెట్టేయడం జరిగింది. నెక్స్ట్ ఈసారి మనకు అక్టోబర్ నుంచి మెయిన్గా కొందరు ముందుగా పెట్టిన వాళ్ళు అయితే సెప్టెంబర్ నుండి అయితే కూడా స్టార్ట్ అయినాయి. మనకు స్టార్టింగ్లో సెప్టెంబర్ నెలలో పడినవైతే రెండు వేల ఐదు వందలు అయితే వెళ్ళింది, అమ్మారు. మా ఊర్లో ఒక అతను అయితే రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు అయితే అమ్మారు. ఆ తర్వాత వచ్చిండేటివన్నీ రెండు వేల రెండు వందలు రెండు వేల రెండు వందల యాభై నుండి అయితే స్టార్ట్ అయిపోయాయి ముందు వచ్చినవి. ఆ తర్వాత వాళ్ళు అయిపోయి ఇంకా నెక్స్ట్ వచ్చినాయి రెండు వేల నూరు రెండు వేల నూట యాభై స్టార్ట్ చేసేసారు. అందులోనూ వర్షం అయితే పడింది, చాలా ఇబ్బంది అయితే పడ్డారు జనాలు ఆ గింజలను ఆరబెట్టుకోవడానికైతే. ఆ తర్వాత నుండి ఇంకా గింజలు ఎక్కువ రావడం అయిపోయినాయి. అసలు ఈ చుట్టుపక్కల మనలో ఎన్ని లారీలు వచ్చినా చాలు ఇంకా గింజలు మిగిలిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ మామూలుగా ఈ దళారి ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఫోన్ చేయకపోయినా వాళ్ళే ఎక్కడున్న గింజలను వెను వెతుక్కుంటూ వచ్చి మరీ కొనే పరిస్థితి ఉండే. అలాంటిది ఇప్పుడు మనం వాళ్ళకి పదిసార్లు పది మందికి ఫోన్ చేసినా కూడా కనీసం గింజలు చూడడానికి రావడానికి చాలా టైం పడుతుంది. వచ్చిన ఆ గింజలను అయితే చాలా తక్కువ ధరకు అమ్మారు. రెండు వేల నూరు స్టార్ట్ అయిందండి. మావే ఒక మూడు అదునులుగా పెట్టాము. అంటే మేము తొమ్మిది ఎకరాలు అయితే పెట్టింటిమి. ఒక్కొక్కసారి మూడు మూడు ఎకరాలు అయితే మనము కోసుకుంటూ వచ్చాము. మొదట మూడు ఎకరాల పంటనైతే మేము రెండు వేల నూరు రూపాయలతో అమ్మడం జరిగింది. తర్వాత నెక్స్ట్ కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది, మళ్ళీ రెండో అదును అమ్మేళ్ళకి పంతొమ్మిది వందలతో అయితే మేము అమ్మడం జరిగింది నెక్స్ట్ వచ్చింది. ఆ తర్వాత వచ్చి జస్ట్ ఒక మనము పది రోజుల కిందటైతే అమ్మాము, అది ఎంత పదిహేడు వందలతో అమ్మాము కింటా ధర. ఇప్పుడైతే పదహైదు వందలు లేదా పంట బాగా గింజలు మంచి కలరు బాగా మంచి స మనకు సైజులు బాగుంటే పదహారు వందలు గట్టిగా వేస్తున్నారంట. అది కూడా ఇప్పుడు కూడా రావట్లేదు వ్యాపారస్తులు, రైతులు ఎంతగా ఫోన్ చేస్తున్నా కూడా రావట్లేదు. అసలు ఇంతలా పడిపోవడానికి కారణం ఏంటి? మనం రైతులందరూ అదేదో పెద్దోళ్ళు అంటారు, ఒకటి చేస్తే అందరూ ఇంకా అదే పడతారు పని, ఆ ఉద్దేశంతో కంప్లీట్గా ఏం లేదు. రైతులను ఇక్కడ ఏదో ఒక మొక్కజొన్నలోనే కొద్దిగా మనకు గిట్టుబాటు ధర వస్తుందనే ఒక ఆశతో అయితే ప్రతి రైతు అయితే పెట్టడం జరిగింది. కానీ మనకు ఈసారి అయితే కొద్దిగా మనకు అంత ఆశాజనకంగా అయితే మనకు రేట్లు లేవండి. దిగుబడి అయితే బాగా వచ్చింది, ప్రతి ఒక్కరూ దిగుబడి బాగా తీశారు. కానీ మనకు కనీస మద్దతు ధర రెండు వేల రూపాయలన్న కింటాకు లేకపోతే మనకు మొక్కజొన్నలో పెద్దగా గిట్టుబాటు ధర అయితే కాదు. ఎందుకంటే ఇంతకు ముందు అంటే ఒక పదిహేను సంవత్సరాల కిందట మనం మొక్కజొన్నతో పోల్చుకుంటే పెట్టుబడి మారిపోయింది చాలా. మనకు ఈ వ్యవసాయము మనకు ఈ భూములు దున్నించడానికి కానీ ప్రతిదీ దున్నించడానికి ఖర్చు అవుతుంది, రైతు కూలీలు ఖర్చు అవుతుంది, మిషన్లకు ఖర్చు అవుతుంది. పెట్టుబడి అయితే మనకు చాలా అయితే ఎక్కువగానే వస్తుంది. కాబట్టి మనం కనీసం రెండు వేలు ధర లేకపోతే అయితే గిట్టుబాటు అయితే కాదు. ఈ విధంగా అయితే రైతులు అయితే చాలా నష్టపోయాము. మేము కూడా కనీసం రెండు వేల పైన అమ్మింటే మాకు ఇంకొక లక్ష రూపాయలు వచ్చేది అనేది అయితే ఉండాల్సిండేదే. కానీ మేము కూడా ఒక లక్ష రూపాయలు అయితే ఇందులో లాస్ అవ్వడం జరిగింది ఓవరాల్గా తొమ్మిది ఎకరాల మీద మొత్తం దిగుబడి మీద. ఇక్కడ ఏంటంటే ఇంకా ఈ ఇప్పుడు ఇంత రేటు తగ్గినా కూడా మళ్ళీ కూడా చాలా ఎక్కువగా పెట్టారండి పంట. అసలు మొక్కజొన్న ఎటువైపు చూసినా కూడా భారీగా పెట్టారు పంట. చాలా వరకు బయట మండలాలు, ఇప్పుడు కదిరి చుట్టుపక్కల మండలాలు, ఇక్కడ నల్లమాడ సైడ్ కావచ్చు, ముదిగుబ్బ కావచ్చు, ఆల్రెడీ చూడండి మామూలుగా కనీసము ఈ మొక్కజొన్న ఎలా ఉంటుందంటే ఒక సీజన్, ఒక ఎండకారు పంట, వానకారు పంట, రెండు పంటలు ఉండే మధ్యలో ఒక టూ త్రీ మంత్స్ మొక్కజొన్న అనేది కనపడకుండే వ్యాపారస్తులకు. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే ఎప్పుడు ముందదనిగా కాదు, ఇట్లా భూమి ఖాళీగా ఉందంటే ఏంది ఉండి లేప మొక్కజొన్న వేసేద్దాం అనేలాగా వేసేస్తున్నారు ఖాళీగా ఉందంటే. అలా వేయడం వల్ల చూడండి ఇప్పుడు మొన్నటి వరకు మొక్కజొన్న అయిపోయినాయి, ఇంకేం లేవు, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినారంటే ఇక్కడ చూడండి ఇలానే ఇప్పుడు ఆల్రెడీ పట్టకొచ్చి ఇక్కడ చూస్తున్నారు, పట్టకొచ్చి కంకిలో ఉంది గింజ. ఇలా ఇలా చాలా ఎకరాలు అయితే ఉంది ఇప్పటికి కూడా. మనకు ఇప్పుడు కొత్తగా పెట్టేది కాదు, కంటిన్యూగా ఉండడం వల్ల ఏమవుతుందంటే గింజలు కంటిన్యూగా ఈ కంపెనీలకైతే ఎక్కడైతే మనకు రైతులు వ్యాపారస్తులు ఈ సీడ్కి కానీ ఏదో కంపెనీలకు సమ్ ఇత్తనాలు దాంట్లో తయారీ దాంట్లో వాడుతున్నారు అంటున్నారు. వీళ్ళంతా ఆల్ ఆల్మోస్ట్ అంతా ఇప్పుడున్న పంటనే కంటిన్యూ స్టాక్ పెట్టేసుకున్నారు.
మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ కొందరైతే పంట నిలిచిపోయింది, పట్టల మీదనే గింజలు అలానే ఉన్నాయి. కొందరు మద్దతు ధర లేదని కొందరు అయితే ఇబ్బంది లేని వాళ్ళు మూటలకు ఎత్తుకొని ఇంట్లో అయితే పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ధర ముందుకు ఎలా ఉంటుంది అనేది అయితే నాకైతే నా అభిప్రాయం అయితే నాకైతే చాలా భయంగా ఉంది. అసలు వస్తుందా ఏంటి అనేది కొద్దిగా టెన్షన్గానే ఉందండి. ఇప్పుడైతే పదిహేను వందలు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటున్నారు. నేను అనుకు నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటానంటే నెక్స్ట్ మళ్ళా మన పంట దిగాలకే ఈ పదిహేను వందలతో మొదలెడతారేమో అనే భయం అయితే ఉంది. అలా లేకుండా దేవుని పుణ్యాన కనీసం మద్దతు ద్వారా రెండు వేల రూపాయల కన్నా వస్తే బాగుంటుంది. రైతులకు వాళ్ళు పడిన కష్టానికైతే కొద్దిగైనా ఫలితం దక్కుతుందని మనం కనీసం రెండు వేలన్నా ఉండాలని అయితే ఆశిద్దాము. ఇంకా ముఖ్యంగా ఇక్కడ మనకు ఒక విషయం అయితే చెప్పాలని, మెయిన్గా మనకు గత మూడు నాలుగు వారాల నుంచి మనకు తెలంగాణలో అయితే గవర్నమెంట్ అయితే మనకు ఈ రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా కొనుగోలు అయితే చేస్తున్నారండి వాళ్ళు. అక్కడ వచ్చి రెండు వేల నాలుగు వందల రూపాయలు క్వింటాలకు అయితే ఇచ్చారు. నేను న్యూస్లోను ఈ వేటి న్యూస్లోను దాని గురించి కొద్దిగా అయితే చూశాను. ఇప్పటికి ఆల్మోస్ట్ మూడు నుంచి నాలుగు వారాలు అవుతుంది ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. ఈ రాష్ట్రము కేంద్ర ప్రభుత్వం మద్దతుతో కలిపి కనీసం మద్దతు ధర వాళ్ళకు రెండు వేల నాలుగు వందల రూపాయలతో అయితే కొంటున్నారని నేను చూశాను న్యూస్లో. అలా అదైతే చాలా గొప్ప విషయం అండి. కనీసం మనకు కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. కనీసము మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా ఆలోచించి రైతులకు మనకు రెండు వేలు నాలుగు వందలు లేకపోనీలే, కనీసం రెండు వేలతో అయినా కూడా గవర్నమెంట్ ఏమన్నా మనకు రైతులకు దగ్గర నుండి తీసుకొని కొద్దిగా ఈ మద్దతు ద్వారా ఇచ్చేలాగా చూస్తే చాలా అయితే రైతులకు ఉపయోగపడుతుందండి. అలా ఏమన్నా మన ప్రభుత్వం ఏమన్నా చేస్తే రైతులందరూ చాలా రుణపడి ఉంటారు. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇంకా ముందుకు ఎలా ఉంటుందన్న ధర అని అయితే తెలీదు. ప్లస్ ఈ వీడియోలో మెయిన్గా మిమ్మల్ని అందరూ అడుగుతున్నది ఏంటంటే, ఎవరెవరి ఊర్లల్లో మీకు తెలిసిన మీ మండలాల్లో మీ ప మీ గ్రామాల్లో కానీ మీ మండలాల్లో కానీ ఎంతవరకు ఈ మొక్కజొన్న సాగు ఇప్పుడు సాగు అవుతుంది, ముఖ్యంగా ఇప్పుడు ఈ లాస్ట్ వన్ మంత్ నుంచి ఇంకా వెళ్ళబోయే ఈ మంత్ లాస్ట్ వరకు ఆల్మోస్ట్ ఇంకా నవంబర్ ఎండింగ్ డిసెంబర్ మొదటి వారాల వరకు అయితే కూడా మొక్కజొన్న పెడుతూ ఉంటారు. ఈ ఈ విధంగా పోల్చుకున్నట్టయితే ఈ గ్యాప్లో మనము మీ గ్రామంలో కావచ్చు మీ మండలంలో కావచ్చు ఎంతవరకు అయితే మొక్కజొన్న సాగు అయిన వివరాలు కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి ప్లీజ్. ఈ వీడియో చూస్తున్న వారందరూ దయచేసి please share, like, share and subscribe. Thank you.